Delhi నుంచి రిప్లై రాకముందే మళ్ళా తొందరపాటుతో ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ఇది మేధావులు కానీ, మాజీ న్యాయమూర్తులు కానివ్వండి, న్యాయ కోవిదులు కానివ్వండి, ఇది చెల్లదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. చెప్పినా కానీ వినకుండా హరీబరీన ఆర్డినెన్స్ తెచ్చి గవర్నర్ గారికి పంపించినది కూడా మన కండ్ల ముంగట జరిగినటువంటి. ఆ నెక్స్ట్ డేనే సెలబ్రేషన్ చేసుకోవడం, ఏదో ఇది జరిగిపోయింది అన్నట్టు. మళ్ళీ ఆ తర్వాత ఢిల్లీలో ఒకసారి ధర్నా చేసి అదొక డ్రామా చేసారు. రాష్ట్రపతికి తీర్మానం వేళ చేరకముందే అదొక డ్రామా జరిగింది. నిన్న మొన్న ఈరోజు డ్రామాలు కూడా చూస్తున్నాం. మరి ఈరోజు congress పార్టీతోని సహకరించేటువంటి ఇండియా కూటమి, మరి వారి సంఖ్య ఎక్కడ పోయింది? ఎందుకు నిన్న jentharmanthar దగ్గర వాళ్ళంతా రాలేకపోయారు? స్వయంగా మీ rahulgandhi గారు ఎందుకు రాలేకపోయారు? మీ soniyagandhi గారు ఎందుకు రాలేకపోయారు? ప్రియాంక గాంధీ గారు, మీ All India Congress Party president Mallikarjuna Kharge గారు ఎందుకు రాలేదు? అంటే ఇదంతా డ్రామాలని, మోసం, తిరిగి మరొకసారి మోసం చేయాలనే ప్రయత్నంలో భాగంగా నిన్న డ్రామా నడిపించారు.